ఇదిగోండి సార్ పార్సల్.
Thank you. అరే ఇదేంటి చంటిబిడ్డని ఎత్తుకుని డెలివరీ చేస్తున్నావు?
నేను నర్సింగ్ కోర్స్ చేస్తామనుకుంటున్నాను. నువ్వు ఎలాగైనా జాబ్ చేస్తున్నావు కదా, ఈ కోర్స్ పూర్తి అయిపోయింది అనుకో, నీకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా. పిల్లలు పుట్టారనుకో మనకు బోల్డ్ ఖర్చులు కదా. నువ్వేమనుకుంటున్నావు?
సరే, చాలా మంచి ఉద్దేశం, చెయ్యి. ఎవరుద్దన్నారు నేను?
దీంట్లో చిన్న ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లమా?
ఈ కోర్స్కి టూ ల్యాక్స్ అవుతుంది. మన మన దగ్గర ఎంత డబ్బులు ఎక్కడ ఉన్నాయి?
రెండు లక్షలు? ఏం పర్లేదులే, నేను ఎలాగోలాగా అరేంజ్ చేస్తాను. కానీ నువ్వు కోర్సు విషయాలు చూడు. త్వరగా నువ్వు సెటిల్ అయిపోతే మన కుటుంబ బాధ్యతలు తీరిపోతాయి. నేను డబ్బులు ఎలాగోలాగా అరేంజ్ చేస్తాను. నా దగ్గర అయితే అంత డబ్బులు లేవు. ఉద్యోగం సంపాదిస్తుంది, ఏదో కుటుంబ పోషణకి ఇబ్బంది లేకుండా జరిగిపోద్ది అని చెప్పేసి.
రెండు లక్షలైతే ఇస్తాను కానీ గ్యారంటీ ఏం పెడతావు?
షూరిటీ పెట్టడానికి కూడా నా దగ్గర ఏమీ లేవు. కాకపోతే నా బండి ఉంది, బండి తాకట్టు పెడతాను, దీని మీద ఏమన్నా ఇవ్వగలరా?
అన్నా ఏం చేస్తున్నావు? బండి తాకట్టు పెడితే ఎలా డెలివరీ చేస్తావు?
పర్లేదు, సైకిల్ ఉందిగా, సైకిల్ మీద చేసుకుంటాను. కొన్ని రోజులకే కదా, తర్వాత మీ వదిన ఎలాగో ఉద్యోగం తెచ్చేసుకుంటుంది, తర్వాత విడిపించేసుకుంటాను. ఆమె కోర్స్ చేసి పాస్ అయిపోయింది. ఒకరోజు డెలివరీ చేసి ఇంటికి వెళ్ళేసరికి టేబుల్ మీద ఒక లెటర్ ఉంది. ఆ లెటర్లో ఏముందంటే,
నేను పెళ్ళికి ముందే ఒక అబ్బాయిని ప్రేమించాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేసే అమ్మాయితోనే పెళ్లి చేసుకుందాం అన్నారు. నీకు తెలుసు కదా, నేను ఎక్కువ చదువుకోలేదు, ఆ తనతో నాకు పెళ్ళి అవ్వలేదు. అందుకని ఈ కోర్స్ చేశాను. జాబ్ వచ్చేసింది. నేను ఆ తన దగ్గర వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించండి. పాప జాగ్రత్త. సరే ఉంటాను. నా కోసం వెతుకోవద్దు.
అందుకే తమ్ముడు, నా పిల్లల్ని నా దగ్గరే ఉంచుకుంటాను. ఇంట్లో కూడా చూడటానికి ఎవరు లేరు కదా.
అరే ఎవరు? ఎంతసేపు ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
బ్రదర్ చూడు ఏంటో ఆయన మనసులోని బాధ అంతా చెప్తున్నాడు, అదే వింటున్నా.